గుచ్చుకుంది గులాబీ. 10 వికెట్ల తేడాతో ఓడిన భారత్ రెండో ఇన్నింగ్స్ 175, కమిన్స్కి 5 వికెట్లు. ఐసీసీకు డే నైట్ టెస్టు మూడో స్థానానికి రోహిత్ సేన. ఇంకా ఈ విధంగా ఓడిపోతే మూడో స్థానానికి రాదా? ఈ విధంగా భారత్ మూడో స్థానానికి దిగిపోయింది. ఇంకా ఆ దేవుడే కాపాడాలి. ఈ విధంగా ఓటమితో ఓటమి మన అలవాటు అంటే ఈ విధంగా మూడో స్థానానికి పడిపోను. మనం రెండో స్థానంలో ఉంటే ఫైనల్ ఆడే అర్హత ఉంటుంది, అది కూడా పోయింది. భారత్ ఇంకా పుంజుకునేది కష్టంగా ఉంది. ఆ దేవుడే కాపాడాలి. ప్రత్యర్థి బ్యాటర్లు కట్టడి చేయాలంటే ఈ విధంగా మన వాళ్ళు కావటం లేదు.